ఆత్మీయంగా చూస్తే కనుక క్షయమైన కిరీటము, అక్షయమైన కిరీటం. క్షయమైన కిరీటం అంటే అక్షయమైనది అంటే క్షయమైనది, తరిగిపోయేది, కరిగిపోయేది, కొంతసేపు కనపడేది. ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే గెలిచిండు, ఆయనకు కిరీటం, ఎమ్మెల్యే కిరీటం, గౌరవం ఎక్కువ. అది ఎన్నేళ్ళు ఉంటుంది? 5 సంవత్సరాలు. ఆ తర్వాత ఇంకోళ్ళకు. పరుగు పందెంలో వచ్చే గిఫ్ట్ కిరీటం ఇంకోసారి పరుగు పందెంలో ఇంకొకరికి వస్తుంది, ఒకరికే ఉండదు. క్షయమైపోయేది కిరీటం అది, ఇంకొకరికి వెళ్ళేటువంటి కిరీటం అది. అక్షయమైన కిరీటం కనబడదు కానీ అది ఉన్నది. ఉదాహరణకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ఏదెను తోటలో ఆదామును అవ్వను పెట్టాడు. దేవుడు వారితో ఉన్నప్పుడు, వారు దేవునితో ఉన్నప్పుడు వారికి ఒక గౌరవము. సకల వృక్షములు పండ్లు వారు తినవచ్చు, జంతువులు అన్ని కూడా ఆదాము చెప్పినట్టుగా విన్నది. అది ఆదాముకు ఒక కిరీటం. సింహమును, సింహం కమాన్ కమాన్ అంటే వచ్చి అక్కడ మోకరించేదట. దేవుని మాట విన్నప్పుడు జంతువులన్నీ కూడా దేవుని ఆజ్ఞలో, దేవుని యొక్క క్రమశిక్షణలో ఉన్నప్పుడు ఆదాము ఏది చెప్తే అది జరిగింది. జంతువులతో అందరితోటి కలిసి ఉన్నాడు. సింహముతోటి, ఎలుగుబంటితోటి, పులితోటి, పాములతోటి. అందుకే అంటాడు, నువ్వు నాగు పామును ఎత్తి పట్టుకుందు, భుజంగములను, నాగు పాములను అణగద్రొక్కెదవు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నా, క్షయమైన కిరీటం ఏంది, అక్షయమైన కిరీటం ఏంటి?
ఆత్మీయంగా చూసుకుంటే కనుక కిరీటాలు 5 రకాలుగా ఉన్నాయి. నంబర్ 1 నీతి కిరీటం. నంబర్ 2 జీవ కిరీటం. నంబర్ 3 అక్షయ కిరీటం. నంబర్ 4 ఆనంద కిరీటం. నంబర్ 5 మహిమ కిరీటం. 5 కిరీటాలు ఉన్నాయి. ఈ 5 కిరీటాలలో నీకేం కిరీటం కావాలి? ఈ 5 కిరీటాలు నీకే కిరీటం కావాలి? అర్థం కాలే. నీతి కిరీటం, నీతిగా నువ్వు జీవిస్తే నీకు నీతి కిరీటం ఆయన ఇస్తాడు. జీవ కిరీటం, ఎట్లా జీవిస్తే నీకు జీవ కిరీటం ఇస్తాడు. ఇంకా అక్షయ కిరీటం క్రైస్తవులకు, ఇవన్నీ క్రైస్తవులకు సంబంధించిన కిరీటాలే. క్రైస్తవత్వమును పోలి నీ విశ్వాసములో, నీ భక్తిలో, నీ యథార్థతలో నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావో ఆ కిరీటం నీకు ఇవ్వబడుతుంది. ఆనంద కిరీటం, నిత్యము ఆనందమే, నిత్యము నువ్వు సంతోషము అని ఉంటే ఆ సంతోషమైన కిరీటం భూమి మీద కానీ పరలోకంలో కానీ అది నీకు దొరుకుతుంది. నువ్వు ఇక్కడ ఉంటావు కానీ ఇక్కడి వ్యక్తివి కాదు, నువ్వు అక్కడి వ్యక్తివి. మహిమ కిరీటం, మహిమ అందరు చూస్తే కనబడేది కాదు. అందరు చూస్తే కనబడేదేమో ఈ లోక సంబంధమైన కిరీటం. ఆ కిరీటం అశాశ్వతమైన కిరీటం. కానీ శాశ్వతమైన కిరీటము నీకు ఇవ్వనై ఉన్న దేవునిని నువ్వు కలిగి ఉండాలి. అందుకే చూద్దామా, దావీదు కీర్తనలో రాశాడు, 8వ కీర్తన 5వ వచనంలో రాశాడు, ఈ యొక్క కిరీటం పొందుకోవాలంటే నువ్వేం చేయాలి?
దేవుని కంటే వానిని
దేవుని కంటే వానిని
కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నాను,
కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు.
మహిమ ప్రభావముతో
మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు.
వానికి కిరీటము ధరింపజేస్తున్నాను.
చాలు, దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని కంటే కొంచెము తక్కువ అంటే ఎంత? కొంచెం అంటే కొంచెం తక్కువ అంటే ఎంత అందాజ చెప్పండి. నేను చెప్పేది గోడలకు కాదు, అయినప్పటికీ నీ గోడలు ఒకరోజు రాళ్ళు కేకలేస్తాయి అన్నాడు. ఆ గోడలు కూడా ఒకరోజు కూలిపోయాయి, యెరికో గోడలు. దేవుని మాట వింటే, మాట ప్రకారంగా ప్రదక్షిణ చేస్తూ పాటలు పాడుతూ ప్రార్థన చేసుకుంటూ తిరిగితే ఆ గోడలు కూడా కూలిపోయాయి. దేవుని మాటకు అంత ప్రభావం ఉన్నది. స్తోత్రం కలుగును గాక. నదికి చూడాలి. కొంచెము తక్కువ వానిగా అంటే ఎంత? కొంచెం అంటే ఎంత చెప్పాలి? కొంచెం అంటే ఎంత? అయ్యో, మా సంకీర్తన చెప్తుంది కొంచెం అంటే ఇంత ఉంది. కూర చేసినప్పుడు కొంచెం అంత ఉప్పే అంటే, కొంచెం అంటే ఎంతో నాకు తెలియదు అని అంటే సూర్యుడు చంద్రుడు ఇస్తారు కదా, కొంచెం అంటే తెలియదా అని మీ ద్వారా నేను తెలుసుకోవాలి. కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు అనని ఒక భక్తిపరుడు చెప్తూ ఉన్నాడు. నువ్వేం చెప్తావు? ఇవాళ ఇదే ఎల్లంపల్లి అడిగాను, కొంచెం అంత అంటే కొంతమంది ఇంత అని చెప్పారు, కొంతమంది ఇంత అని చెప్పారు, కొంచెం తక్కువ అంటే, కొంచెం తక్కువ అంటే ఇంత, రకరకాలుగా చెప్పవచ్చు. ఆ కొంచెమునకు అంతు లేదు, ఎంతైనా కొంచెమే. దేవునితో సమానముగా ఉండుట కాదు, దేవుని అంతటి వాడిగా ఉండడం కాదు, కొంచెం తక్కువ. నీవు అద్భుతములు చేయొచ్చు, నీవు ఆశ్చర్య కార్యములు చేయవచ్చు, నీవు దేవుని వలె ప్రకాశించవచ్చు, నువ్వు దేవుని వలెనే నడుచుకొనవచ్చు, దేవుడు నీలో ఉన్నాడని నువ్వు చూపించవచ్చు. స్తోత్రం కలుగును గాక. కొంచెమే తక్కువ అంటే మిగతాదంతా దేవుడి లెక్కనే. నీ పోలిక దేవుంది, నిన్ను సృష్టించింది దేవుడు, నువ్వు దేవుని వలన బాప్తిస్వం పొందుకున్నావు, నువ్వు దేవుని దయ వలన అభివృద్ధి చెందుతున్నావు, నువ్వు దేవుని దయ వలన నువ్వు చదువులు చదువుతూ ఉన్నావు, నువ్వు దేవుని దయ వలన నీకు చెందవలసినవన్నీ నీకు చెందుతున్నాయి.
అందుకే నీవు లేకుండా నేను ఉండలేనయ్యా. నీతో నేను, నాతో నీవు. ఆ చెప్తూ ఏమంటాడు ఎరికైనా, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. ఎంత గొప్పనైన మాట. తినవద్దన్న పండు తినడము ద్వారా మహిమ పోయింది, కిరీటం పోగొట్టుకున్నాడు. తినవద్దన్న పండు తినడం ద్వారా. నీవు కూడా వాక్యం ఈ విధంగా చెప్తుంది, ఈ వాక్య ప్రకారముగా నడుచుకోకపోతే నీకుండబడినటువంటి మహిమా కిరీటం నువ్వు పొడగొట్టుకుంటావు. మనిషివైతే ఉంటావు, నీ మీద ఉన్న అభిషేకము, నీ మీద ఉన్నటువంటి కిరీటము, నీ మీద ఆయన పెట్టుకున్నటువంటి నమ్మకత్వాన్ని నీకు నీవే చెట్టు వేసుకుంటున్నావు. అది మహిమతో ఉండే అటువంటిది, మనుషులు చూస్తే కనపడేది కాదు. మనుషులు చూస్తే కనపడేది క్షయమైన కిరీటం. అందుకే ఇది పూర్తిగా అర్థం కావాలని అంటే, మహిమ అంటే ఏంటిది అని నీకు అర్థం కావాలని అంటే నీవు కొత్త శరీరాన్ని ధరించుకోవాలి. అంటే నీవు మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొంది రూపాంతరము చెందిన శరీరాన్ని కలిగి ఉండడమే మహిమ. అది మహిమ శరీరం. ఈ మాట మీకు అర్థం కావాలని అంటే మీకు నేను జ్ఞాపకం చేస్తున్న అపోస్తలుడైన పౌలు రాసినటువంటి కొరింథీ పత్రిక చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 42 నుండి 44 వరకు మనం చదువుకుందాం.
మృతుల పునరుత్థానమును
మృతుల పునరుత్థానమును అలాగే
అలాగే శరీరము క్షయమైనదిగాను
శరీరము క్షయమైనదిగాను విత్తబడి
విత్తబడి అక్షయమైనదిగా లేపబడును.
క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. ఒక్క నిమిషం ఆగండి. క్షయమైనదిగా విత్తబడినంటే కనబడేదిగా నువ్వు చూస్తున్నటువంటి ఈ శరీరము విత్తబడుతుంది భూమిలో. గోధుమ గింజ విత్తితే ఒక్క గోధుమ గింజనే నువ్వు చూస్తున్నావు, కానీ ఆ గోధుమ గింజ ఎంత పంట వస్తుంది? ఒక్క గింజలో ఎన్ని గింజలు వస్తాయి గోధుమ విత్తనములు? ఒక్క విత్తనములో ఆ ఒక్క విత్తనమును బట్టి దీంట్లో 10 వస్తాయని చెప్పగలవా? దీనిలో 20 వస్తాయని చెప్పగలవా? దీంట్లో 5 వస్తాయని చెప్పగలవా? చూసేది మాత్రం ఒకటే, దాంట్లో ఎన్ని వస్తాయో నీకు తెలియదు. కనబడేదే నువ్వు విత్తుతున్నావు, కానీ కనబడనిది వస్తుంది. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనబడేదే నీవు విత్తుతున్నావు అంటే కనబడే శరీరమును, మృతమైనటువంటి శరీరమును నీవు విత్తుతున్నావు భూమిలో. అది ఒకరోజు లేపబడుతుంది. అందుకే ఇక్కడ రాయబడిన మాట, క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. అంటే మహిమా శరీరముగా లేపబడుతుంది. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అంటే ఈ శరీరము నువ్వు లోకములో ఉన్నప్పుడు నీ ప్రాణము ఈ శరీరములో ఏ విధంగా ఉన్నదో, ఒకవేళ నీ యొక్క ప్రాణము, నీ యొక్క ఆత్మ దేవుల్లోనికి వెళ్ళి నీ శరీరము ఇక్కడ క్షయమైనదిగా విత్తబడుతుంది. అది ఆయన బూర విన్నప్పుడు అక్షయమైనదిగా లేపబడుతుంది, మహిమా శరీరముగా లేపబడుతుంది. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అందుకే ప్రియులారా, ఇక్కడ ఇంకా కంటిన్యూ చదువుదామా?
ఘనహీనమైన
ఘనహీనమైనదిగా విత్తబడి
మహిమగలదిగా లేపబడును.
మహిమ గలదిగా లేపబడును.
బలహీనమైనదిగా విత్తబడి
బలహీనమైనదిగా విత్తబడి
బలమైనదిగా లేపబడును.
బలమైనదిగా లేపబడును.
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి
ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును.
ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును.
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక
కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా? ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది, ఆత్మ సంబంధమైన శరీరం ఉన్నది. శరీర సంబంధమైనటువంటి మనసు, ఆత్మ సంబంధమైన మనసు, మనసు ఒకటే. ఆ మనసు ఆత్మ సంబంధముగా ఆలోచన చేస్తుందా, శరీర సంబంధముగా ఆలోచన చేస్తుందా? శరీర సంబంధముగా ఆలోచన చేస్తే ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలని లోకంలో ఉన్న వాటి విషయంలో అన్నిటికీ ఆరాటం పోరాటం ఉంటది లోక సంబంధమైన వాటి విషయంలో. కానీ ఆత్మ సంబంధమైన మనసు ఆత్మ సంబంధమైన వాటి విషయంలో పోరాటం ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తున్నా, ఈ లోకంలో ఉంటావు కానీ ఈ లోకం మనది కాదు, మన తోటి ఏమీ రాదు, ఇది అంతా గాలి మూట, ఇది మనసున పట్టని మాట.
ఈ లోకంలో ఎన్ని రోజులున్నా కొన్ని రోజులే. కనుక ప్రియులరా, అపోస్తుడైన పౌలు చెప్తాడు, మీకు సరిగా అర్థం కావాలంటే, మీకు కొత్త శరీరము రావాలంటే మీరు దేవుణ్ణి అనుసరించి నడుచుకోవాలి. దేవుడు నిన్ను సృష్టించి నీకు బాప్తిసం ఇచ్చి నీకు అభిషేకం ఇచ్చి నువ్వు దేవుని బిడ్డగా జీవించమంటే నీ ఇష్టానుసారంగా ఇచ్చరచ్చగా జీవించి ఆదివారం రాగానే హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చేదమనంటే ఆయన మనసులో అనుకుంటాడు, నవ్వుతాడని వాక్యం కూడా చెప్తుంది. కనుక ప్రియులారా, ఇదే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ చెప్తున్నటువంటి మాట చూద్దాం. ఫిలిప్పీ అక్కడ ఒక సంఘం ఉన్నది. ఆ సంఘానికి ఉత్తరము రాశాడు. ఏమని రాశాడు ఉత్తరమో ఆ ఉత్తరం మనం చదువుదాం. 3వ అధ్యాయము 20, 21 వచనం చదువుదాం.
మన పౌరస్థితి
మన పౌరస్థితి
మన పౌరస్థితి
పరలోకమందున్నది.
పరలోకమందున్నది, అక్కడ నుండి
అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను
ప్రభువైన యేసు క్రీస్తు అను
రక్షకుని నిమిత్తము
రక్షకుని నిమిత్తము, అబ్బా, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొనుచున్నాము.
కనిపెట్టుకొని ఉన్నాము. సమస్తమును తనకు లోబరుచుకున్న జాలికి
సమస్తమును సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును
శక్తిని బట్టి ఆయన మన దీన శరీరము తన మహిమగల శరీరమునకు
తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. దీన శరీరము, మన దీన శరీరమును తన మహిమ శరీరమునకు సమరూపముగా ఆయన శరీరం మన శరీరం ఒకటే శరీరంగా. అందుకే ఆయన వలనే మనమున్నాం. ఆది మానవుని సృష్టించింది ఏ విధంగా అంటే ఆయన వలనే, మన వలనే మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాం అనుకుని దేవుని స్వరూపము మన స్వరూపము పోడగొట్టుకున్నాడు. కిరీటాన్ని పోడగొట్టుకున్నది మళ్ళా పొందుకోవడానికి నీ కొరకు యేసయ్య కలువరి సిలువలో మరణించాడు. మరణించి ఇంకేం చెప్తున్నాడు? నా యొక్క వాక్యము అడుగుజాడల్లో నడుచుకుంటే శాశ్వతమైన స్థిరమైన మారినటువంటి మనిషి తత్వము క్రీస్తు శరీరంగా మార్చబడుతుందట. నీ యొక్క శరీరం ఒక్కసారి ఊహించు. నీ శరీరం ఇప్పుడు భక్తిని, విశ్వాసాన్ని కాపాడుకొని, యథార్థతను కాపాడుకొని, ప్రభువు నీవు మహిమలో ఒకటే శరీరంగా ఉంటారట. నీవు ఆత్మీయ శరీరాన్ని పొందుకోవాలనంటే వాక్యానుసారంగా నడుచుకోవాలి. వాక్యం పక్కన పెడితే నీ కిరీటం పోయినట్టే.